Hello friends, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగుల్లో గ్రూప్ 2కి సంబంధించి ఒక వివాదం జరుగుతుంది. మొన్న appsc జనవరి 5వ తారీఖున పరీక్ష పెడతాను అన్నప్పటి నుంచి ప్రిపరేషన్కు సరైన సమయం సరిపోదు అనే ఉద్దేశంతో కొంతమంది ఈ పరీక్షను వాయిదా వేయాలి, రీషెడ్యూల్ చేయాలి అని చెప్పి విజ్ఞాపనలు, ధర్నాలు, నిరసనలు, అభ్యర్థనలు అన్నీ చేస్తున్నారు. ఇటువంటి సమయంలో అసలు ప్రజల యొక్క, అంటే ఈ ఎగ్జామ్ రాస్తున్న అభ్యర్థుల యొక్క ఒపీనియన్, మెజారిటీ ఒపీనియన్ ఎలా ఉంది అని చెప్పి ఒక చిన్న సర్వే యూట్యూబ్ ద్వారా కండక్ట్ చేశాను. చేస్తే మీకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టుగా జనవరి 5 నిర్వహించాలి అనేవాళ్ళు 27%. ఈ సర్వేలో మొత్తం పాల్గొంది ఒక 10,000 మంది పైన. ఫిబ్రవరిలో నిర్వహించాలి అనేవాళ్ళు 53%, మార్చిలో వాళ్ళు 10, 6 నెలల తర్వాత నిర్వహించాలి అనేవాళ్ళు ఒక 9%. సో ఇటువంటి నేపథ్యంలో విద్యార్థి సంఘాలు, రాజకీయ పార్టీలు, యూట్యూబర్స్ అందరూ కూడా ఎగ్జామ్ని రీషెడ్యూల్ చేయాలి అని చెప్పి వాదిస్తున్నారు. ఒకసారి గ్రూప్ 2 పూర్వపరాలు చూస్తే 4 లక్షల పైగా అభ్యర్థులు అప్లై చేస్తే దానిలో 90,000కు పైగా స్క్రీనింగ్ ఎగ్జామ్ పాస్ అయ్యి మెయిన్స్కి వచ్చారు. వాళ్ళు మెయిన్స్ ఆగస్టులో నిర్వహించాల్సి ఉంది. అభ్యర్థుల కోరికల మేరకు ఇతరత్ర అంశాల దృష్ట్యా వాయిదా వేశారు. ఆ రోజు చెప్పారు త్వరలోనే డేట్ ఇస్తాము అని. ఇటువంటి నేపథ్యంలో కొత్త appsc చైర్మన్ వచ్చిన తర్వాత చర్చోపచర్చలు జరిగి SSC exams, inter exams, DSC, constables ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని జనవరి 5న నిర్వహించనున్నట్టుగా ఒక 70 రోజుల ముందుగా ప్రకటించారు సుమారుగా. అయితే కారణాలు ఎన్నో ఉన్నాయి. మొత్తం మీద 53% మంది జనవరిలో వద్దు ఫిబ్రవరిలో కావాలంటున్నారు. ఈ సర్వే రిపోర్ట్ ప్రకారం జనవరిలో వద్దు ఫిబ్రవరిలో కావాలంటున్నారు. సరే, చాలామంది ఏమిటి అంటే ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక నెల రోజుల వాయిదా అనేది అడిగారు. సరే, నేను చాలామందిని ఈ సర్వేలో పాటుగా అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన కొన్ని అభ్యంతరాలు ఏమిటి, ఎందుకు ఇంకొక 30 డేస్ ఎక్స్ట్రా కావాలంటున్నారు అనే విషయాన్ని మనం, అంటే మెజారిటీ అభ్యర్థులు అనే విషయాన్ని మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు, 1 ఆగస్టు నుంచి చాలామంది ఈ పరీక్షలు జరిగినప్పుడు చూద్దాంలే, లేకపోతే అప్పుడు ముందుగా 3-4 నెలలు ముందు చెప్తారు కదా, వాటికి ప్రిపేర్ అవుదాంలే అని చెప్పి వేరియస్ అకాడమిక్లో కానివ్వండి, ఉద్యోగాల్లో కానివ్వండి, ఇతరత్ర వ్యాపకాల్లో పడిపోయారు. నాబోటాడు పరీక్షలు జాగ్రత్త చదువుతూ ఉండండి అని చెప్పినా కానీ ఓకేలే, దానికి తోడు కొన్ని కోచింగ్ సెంటర్లు, యూట్యూబర్స్ అసలు ఇది క్యాన్సిల్ అయిపోద్దని రకరకాల చెప్పటం వల్ల వాళ్ళు కాన్సన్ట్రేషన్ పెట్టలేదు అనేది ఒక అభిప్రాయం. కొంతమంది ఏమో కోచింగ్ సెంటర్ల వాళ్ళు ఒక నెల క్రితం కూడా బ్యాచ్ చేశారు, ఇప్పుడు ఎక్కడ జరిగాను మార్చి ఏప్రిల్లో అని చెప్పారు. కొంతమంది యూట్యూబర్స్ కూడా మాకున్న విశ్వసనీయమైన సమాచారం ప్రకారం అని చెప్పి వాళ్ళు కూడా మరలా ఫ్రెష్ బ్యాచ్లు మరలా వేశారు. అలాగే ఈ టెలిగ్రామ్ గ్రూప్స్ కావచ్చు, ఇతరత్రా కావచ్చు, మొత్తం మీద చాలా పెద్ద ఎత్తున జరగదు అనే వాతావరణాన్ని ఏర్పరచగలిగారు. ఇక నిరంతరం చదివే అభ్యర్థులు కొంతమంది ఉంటారు, వాళ్ళు ఎప్పుడొచ్చినా రెడీ అవుదామని చెప్పి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు బహుశా 27% వాళ్ళు అయి ఉంటారు. సో ఇటువంటి పరిస్థితుల్లో రకరకాల కారణాల వలన మొత్తం మీద చదవలేదు, సరైన ప్రిపరేషన్ సమయం సరిపోదు అన్నది మెజారిటీ అభ్యర్థుల అభిప్రాయంగా స్పష్టంగా అర్థమవుతుంది. మరి డెమోక్రటిక్ కంట్రీలో మెజారిటీ అభిప్రాయమే కదా మైనార్టీలను సప్రెస్ చేసేది. మైనార్టీలు అంటే ఇక్కడ ఇతరత్ర భాష కాదు, ఏ ఒపీనియన్లో అయితే ఎక్కువ మంది ఉన్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మిగతా వాళ్ళని సప్రెస్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఇంతకు గమ్మత్తు ఏంటంటే 2 నెలలు అనేవాళ్ళు, ఇంకా 2 నెలలు అనేవాళ్ళు, మార్చ్ అనేవాళ్ళు ఒక 10%, 6 నెలలైనా సరిపోవాలని. మరి ఈ ఇద్దరు కూడా ఎంతకాలం ఇచ్చినా సాటిస్ఫై అయ్యే పరిస్థితి కనిపించదు. సరే, whatever the reason is that, కారణాలు ఎన్నెన్నా ఉండనియండి, ఇప్పుడున్న పరిస్థితిలో ఎగ్జామ్ని నిర్వహించాలి అంటే మెజారిటీ అభ్యర్థులు అసంతృప్తిగా ఉన్నారు అనేది సర్వీస్ కమిషన్, రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తిస్తే బెటర్. ఎందుకు అంటే మన ఉద్దేశం, పరీక్ష ఉద్దేశం సరైన వ్యక్తిని సరైన ఉద్యోగానికి ఎంపిక చేయటం. కాబట్టి మెజారిటీలు అడుగుతున్నటువంటి ఒక మంత్ పోస్ట్పోన్ చేయటం వలన 5వ తారీఖు నిర్వహించాలి అనే వాళ్ళకి ఇంకొక నెల ఖర్చులు ఎక్కువ ఉండొచ్చు. ఎందుకంటే ఇలా వద్దు రీషెడ్యూల్ చేయొద్దు అనే వాళ్ళ వాదన ఏంటంటే, ఇప్పటికే మాకు ఖర్చులు తడిసి మోపుడయ్యాయి, సెలవులు అయిపోయాయి, మళ్ళీ ఇప్పుడు మేము ఈ జనవరి 5 అనగానే సెలవులు పెట్టాము, మరలా మాకు అది ఫిబ్రవరిలో ఎప్పుడు జరుగుతుందో కూడా తెలియదు, అదేవిధంగా మాకు అనేక రకమైన కుటుంబ సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈ జనవరి 5 నిర్వహించమని ఆ వర్గం అంటున్నారు. మేము అడిగేది ఒక 30 డేసో 20 డేసో నెలన్నర అడుగుతున్నాం, కానీ మేమేం శాశ్వతంగా రీషెడ్యూల్ చేయమని లేదు కదా అని వీళ్ళు అంటున్నారు. ఈ విధంగా రెండు ప్రధానంగా వాదనలు వినిపిస్తున్నాయి. కాబట్టి నాకు అనిపించింది ఏమిటి అంటే, వీలైనంత మంది ఎక్కువ మందితో పరీక్ష బలంగా రాయించాలి. వాళ్ళల్లో మెరిట్ వాళ్ళని, merit in the sense roster పాయింట్స్తో సహా, మళ్ళీ వేరే అర్థం కాదు, ఎంపిక అయ్యేలాగా, సమర్థులు ఎంపిక అయ్యేలాగా వర్గాల నుంచి అందరి నుంచి జరగాలి అంటే బహుశా వీళ్ళు ఇస్తున్న ఒక నెల రోజులు, అడుగుతున్న నెల రోజులు ఏదైతే ఉందో ఆ టైం ఇస్తేనే బెటర్ ఏమో అని నాకు కూడా అనిపిస్తుంది. నేను అదే విషయాన్ని చెప్పటానికి ముందు, ఎందుకంటే అండి, వాయిస్ ఉన్న వాళ్ళు తక్కువ సంఖ్యలో ఉన్న పెద్దగా ఉంటుంది, వాయిస్ లేని వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉన్న వాళ్ళ వాయిస్ వినపడదు. అందుకని నేను ఒక సర్వే లాగా కండక్ట్ చేస్తే నాకు కూడా క్లారిటీ వస్తుంది. ఎందుకంటే చాలామంది మా దగ్గర కూడా అడిగారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, పరిపాలనా అంశం కూడా ఒక విషయాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. తెలంగాణలో ఎటువంటి అనుభవాలు ఎదురయ్యాయనేది ఇంకోసారి పరిశీలించుకోవాలి. దానికి తోడు ఇప్పుడు ప్రధానంగా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది, వరుసగా అనేక ఎగ్జామ్స్ వస్తూనే ఉంటాయి, ఉన్నాయి కూడా, వస్తాయి కూడా. అలాంటి నేపథ్యంలో మనం ఎప్పుడూ కూడా నిరంతరంగా ప్రిపేర్ అవ్వాలి అనేదే నా మెసేజ్ ఆల్వేస్. Okay, always. ఎందుకు అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అకాడమిక్ ఎగ్జామ్స్ లాగా ఒక పర్టిక్యులర్గా పీరియడ్లో నిర్వహించాలి అంటే అనేక కోర్టు కేసులు ఉంటాయి. ప్రధానంగా చాలామంది అభ్యర్థుల్లో రేపు ఒకవేళ షెడ్యూల్ వచ్చినా తక్కువ పోస్టులు ఉంటాయి. 800, 900, సుమారుగా 900 పోస్టులు ఎప్పుడు రావు అనే భయం కూడా ఈ వాయిదాన్ని కోరుతుంది. సో అందువలన యూపీఎస్సీ తరహాలో షెడ్యూల్ అనేది క్లియర్గా ఉంటే ఇక ఎలాంటి ఇబ్బంది ఉండదు కాబట్టి అప్పుడు రాసే అవకాశం ఉంది. కానీ ఒకటండి, లోకల్ ఎగ్జామ్స్ అంటే ఎస్పిఎస్సి ఎగ్జామ్స్ ఎప్పుడూ కూడా కొన్ని సందర్భాల్లో రాజకీయ ప్రలోభాలు ఉంటాయి, రాజకీయ ప్రభావాలు ఉంటాయి, కొన్ని సందర్భాల్లో చట్టపరమైన విషయాలు అవరోధమవుతాయి. ఇలా అనేక సమస్యలు అనేవి ఉంటాయి కాబట్టి, పైగా వీళ్ళు 3-4 ఏళ్ళకు ఒకసారి నోటిఫికేషన్ ఇస్తారు కాబట్టి అభ్యర్థులు అనేక రకాల ఒత్తిడులకు గురవుతారు కాబట్టి ఇలాంటి నిరసన వస్తుంది. ఇప్పుడు ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని రాబోయే జాబ్ క్యాలెండర్నైనా పక్కడ్బందీగా నిర్వహించే ప్రణాళికని ప్రభుత్వం దృఢచిత్తంతో నిరుద్యోగులకి అభ్యర్థులకి తెలియచేయాలి. మీరు క్యాజువల్గా నిర్వహిస్తే వాళ్ళు క్యాజువల్గా ఇలాంటి డిమాండ్లు తెస్తానే ఉంటారు. అలా కాకుండా ఒక సిన్సియర్ కమిట్మెంట్తో నిర్వహిస్తే ఏమైనా ఈ రోజు పరీక్ష జరుగుతుందంటే చదివేవాడు చదువుతాడు, చదవనివాడు పోతాడు. కానీ గందరగోళమైన పరిస్థితుల్లో మాత్రం కొద్దిగా పునరాలోచించుకోవాల్సిన అవసరం పాలక వర్గానికి ఉంటుంది, స్వతంత్ర సంస్థ అయినటువంటి సర్వీస్ కమిషన్ కూడా ఉంటుంది. కాబట్టి ఇందాక నేను మొదట్లో చెప్పిన గందరగోళాల వలన కొంతమంది ఏపీ బడ్జెట్ రాలేదు, ఇలాంటి సమస్యలు కూడా ఎత్తున్నారు. నిజమే, కానీ నేనంటాను అది పెద్ద విషయం కాదు. ఎందుకంటే అది 15 నుంచి 20 రోజుల్లో ఇంతకాలం చదివిన వాళ్ళకి దానికి యాడానే కానీ కొత్తదనం ఏముండదు. సరే, ఇలాంటి ఆ డిబేట్లు చేసేటప్పుడు నువ్వు చదువమ్మా, చదువు చెప్పమ్మా అనేవాళ్ళు కూడా ఉంటారు. చదవగలం కాబట్టి చెప్తున్నాము. సో ఇక్కడ నేను చెప్పదలిచింది ఒకటే, ఇప్పుడు మనం యూట్యూబర్సు, కోచింగ్ సెంటర్లో, తాజాగా రాజకీయ నాయకులు, విద్యార్థి సంఘాలు ఏంటంటే ఎవరి గెయిన్ వాళ్ళకి కోరుకుంటున్నట్టుగా ఒక నెల వాయిదా వేస్తే బాగానే ఉంటుంది. కానీ సర్వీస్ కమిషన్ నుంచి అఫీషియల్ మెసేజ్ రానంత వరకు జనవరి 5వ తారీఖు అనేది చదవండి. గత వీడియోలో నేను ఒక షెడ్యూల్ కూడా చెప్పాను. ఆ షెడ్యూల్ ప్రకారం మీరు ముందుకెళ్ళండి. వాయిదా పడితే తర్వాత చూద్దాం. నేను లాస్ట్ టైం తెలంగాణ గ్రూప్ 1 వాళ్ళకు కూడా అది చెప్పాను. కోర్టు కేసులు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయని చెప్పి చదవకుండా కూర్చుని కాన్సన్ట్రేషన్ పెట్టకపోతే ఎగ్జామే జరిగిపోయింది. కాబట్టి ఇప్పుడు మీరు మానసికంగా జనవరి 5న పరీక్ష ఉంటుంది అని appsc అనౌన్స్ చేసే వరకు మీ ప్రిపరేషన్లో ఇసుమంత లోపం కూడా లేకుండా చూసుకోండి. లేదా విలువైన కాలాన్ని కోల్పోతారు. ఎగ్జామ్ ఒకవేళ జరిగితే రాస్తే నెగిటివ్ ఫలితం వస్తే నష్టపోతారు. చాలామంది అంటున్నారు ఇన్నేళ్ళ నుంచి చూసామని. ఇన్నేళ్ళ నుంచి చూసినప్పుడు పెద్ద సమస్య ఏం కాదు ప్రిపరేషన్. ఎనీవే జాగ్రత్తగా చేయండి. నేను ఇప్పటికీ జనవరి 5 అని అనుకుని చదవండి అని చెప్తున్నాను. అంతేగాని ఈ వీడియో చేశారని చెప్పి నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రం నేను జనవరి 5 అనుకునే చదవండి అని చెప్తున్నాను. అది పోస్ట్ పోన్ అయిద్దా లేదా అన్నది గవర్నెన్స్ సిస్టమ్. కానీ అనేక రకాల ఒత్తిళ్ళు ఉండటం వల్ల పోస్ట్ పోన్ అవుతుందేమో అనే అభిప్రాయం చాలామందికి కలుగుతుంది. సరే చూద్దాం, కొన్నిటికి టైమే డిసైడ్ అయింది. But every day is the day. మీ మానాన్ని మీరు చదువుకోవటం అలవాటు చేసుకోండి, చదవండి. తీరా ఎగ్జామ్ ఒకటి మీరు ఎంత చదివినా ఎక్స్ట్రా టైం బోనసే కానీ ఇది ప్రిపరేషన్ 60-70 రోజులకి ప్రత్యామ్నాయం కాదు కదా. ఇస్తే ఒక నెల ఇస్తారు మీరు అందరూ అడుగుతున్నట్టు మెజారిటీ పీపుల్. ఇప్పుడు ఇక్కడ చూడండి, నెల రోజులు అనే దానికి 80% అనుకూలతుంది, అవునా కదా? ఆ 27% కూడా నెల రోజులు పెద్ద విషయంగా తీసుకోరు. కాబట్టి బీ హ్యాపీ, బీ కాన్ఫిడెంట్, మిమ్మల్ని మీరు నమ్మండి, కష్టపడి చదవండి, ఇతర ప్రభావాలకి దూరంగా ఉండండి. All the best.